నిన్న ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పైడాకుల అశోక్ గారు, మా సీనియర్ నాయకులు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఉద్యమ నాయకుడు పెద్ది సురేష్ రెడ్డి గారిని, మాజీ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే భూపాలపల్లి గండ్ర వెంకటరమణారెడ్డి గారిని రౌడీలుగా, గూండాలుగా చిత్రీకరించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలంగాణ ఉద్యమ సమయంలో వెన్నుచూపని పోరాటం చేసినటువంటి యోధుడు, ఉమ్మడి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, వరంగల్ జిల్లా తెలంగాణ ఉద్యమానికి చుక్కానిగా నిలిచినటువంటి మిత్రుడు మాజీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి గారు తన ఉద్యమ స్ఫూర్తితో తెలంగాణ ఉద్యమంలోకి ఎంతో మందిని తీసుకొచ్చినటువంటి నిజాయితీ గల నికార్సైన నాయకుడు, పేదవాడైన ఎన్ని కష్టనష్టాలకు వచ్చి తెలంగాణ ఉద్యమంలో మీద వీరోచిత పోరాటం చేసినటువంటి యోధుడు పెద్దిరెడ్డి గారిని, అంటే స్నేహశీలి, సుగుణవంతుడు, నెమ్మదస్తుడు, మంచి మనిషి, సీనియర్ నాయకుడు వరంగల్ జిల్లాలో మాజీ ఎమ్మెల్సీ, భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి గారిని విమర్శించే నైతిక హక్కు, అర్హత ఈ ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పైడాకుల అశోక్ లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అట్లే పైడాకుల అశోక్ గారిని సూటిగా కొన్ని విషయాలు అడగదలుచుకున్నాను. సూటిగా, ఇలా సుత్తి ఉండదు. కాకతీయ యూనివర్సిటీలో, ఉస్మానియా యూనివర్సిటీలో ఎంతో మంది ప్రతిభ గల విద్యార్థులు చదువుకొని బయటకు వచ్చినటువంటి విషయం తమకు తెలిసింది. కానీ ఈ అశోక్ గారు తన అవినీతి ద్వారా, అక్రమాల ద్వారా వందలాది మంది పేద విద్యార్థులకు, చదువుకున్న విద్యార్థులకు అన్యాయం చేసిండు. ఎట్లా అన్యాయం చేసిండు అంటే, ఈ ప్రబుద్ధుడు కొంతమందితోటి ఒక ముఠాగా ఏర్పడ్డాడు. ఇది 2012 ప్రాంతంలో జరిగిన సంఘటన మిత్రులారా. ముఠాగా ఏర్పడి నకిలీ సర్టిఫికెట్ల దందాలు మొదలుపెట్టిండు. ఎంటెక్, బీటెక్ లాంటి ఇంకా ఉన్న అత్యున్నత కోర్సుల్లో నకిలీ సర్టిఫికెట్ క్రియేట్ చేస్తూ, దందా చేస్తూ లక్షలాది రూపాయలకు అమ్ముకొని ఎంతో మంది పేద విద్యార్థుల, అర్హులైనటువంటి విద్యార్థులు పొట్టగొట్టినటువంటి ఘనత ఈయనది. అందుకు మిత్రులారా, ఈయన పైన హసన్పర్తి పోలీస్ స్టేషన్ లో 2012లో కేసు నమోదైంది. ఆ కేసులో ఈయన గారిని టాస్క్ ఫోర్స్ పోలీసు అరెస్ట్ చేసి ఓ 10 పోలీస్ స్టేషన్లు తిప్పి కాయక.